ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. డిసెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ కుజుని వక్రగతిని మనం పరిగణలోకి తీసుకుంటూ, అలాగే బుధుని వక్ర త్యాగాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకుంటూ ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. కుజుని వక్రగతిని గనక మనం చూసామనంటే ఇక్కడ కుజుడు ఉద్యోగ అవకాశాలు ఇస్తాడు అని మాత్రం మనం చెప్పుకోవచ్చండి. ఆర్థికంగా కొంత అనుకూలతనిస్తాడని కూడా చెప్పుకోవచ్చు. అలాగే అనుకుంటున్న పనుల్లో ఆటంకాలు కలగనివ్వకుండా ముందుకు తీసుకెళ్తాడని చెప్పుకోవచ్చు. సంతానానికి కొంతవరకు అభివృద్ధి ఉంటుంది. అయితే అనుకుంటున్న పనులన్నీ కూడా కొద్దిగా ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. కానీ ముందుకు మాత్రం పనులు ఖచ్చితంగా జరుగుతాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే 16వ తారీఖు నుంచి రవి కూడా మారబోతున్నాడు కనుక 16వ తారీఖు నుంచి వీళ్ళకి రిజల్ట్స్ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే 16వ తారీఖు నుంచి బుధుని యొక్క వక్రత్యాగం కూడా మొదలవుతోంది. కాబట్టి బుధుడి ప్లేస్మెంట్ని తీసుకున్నాము అని అంటే కొంతవరకు ఈయన కూడా అనుకూలమైన పొజిషన్లోనే ఉన్నాడు కనుక ముఖ్యంగా ఉద్యోగ వ్యాపారస్తులకి బాగుంటుందనే మనం చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యన కూడా కొంత అనుకూలత ఉంటుంది. అయితే భార్య కానీ భర్త కానీ ఉద్యోగం కోసం కానీ వ్యాపారం కోసం కానీ ప్రయాణాలు అధికంగా చేసేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళు దూరంగా ఉండేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. వీరికి వచ్చే కొత్త ఉద్యోగ అవకాశాలు కొంచెం దూరంగా వేరే చోట్ల వాళ్ళ ప్రయత్నం వాళ్ళు ఉన్న చోటు నుంచి వాళ్ళకి దూరంగా ఉండేందుకు అవకాశాలు, ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా వీళ్ళకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఈ మాసంలో మెయిన్గా ఇక్కడ కుజుని వక్రగతి వలన కొంత లాభం పొందుతున్నది ఎవరు అని అంటే మీనరాశి వాళ్ళు. అందుకని ఉద్యోగంలో మార్పులు వస్తున్నాయి, కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, ఉద్యోగం కోసం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, సరే కుటుంబం నుంచి కొంచెం దూరంగా ఉండాల్సి వస్తుంది, అలాగే సంతానానికి అభివృద్ధి కనపడుతోంది. దీంతో పాటు కొన్ని విషయాలలో మీకు మార్పులు చేర్పులు పాజిటివ్గా ఉండబోతున్నాయి. మరి ఇక్కడ నెగటివ్గా ఉన్న విషయం ఏమిటి అని కనుక మనం చూస్తే, నెగటివ్గా ఉన్న విషయం ఏంటంటే కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మదిగా పూర్తవుతూ ఉంటాయి. అవన్నీ కొద్దిగా టైం తీసుకోబోతున్నాయి, అవేవి తొందరగా పూర్తి కావు. అలాగే పెద్ద పెద్ద విషయాల గురించి మీరు ఎక్కువగా ఆలోచన చేయరు. కొన్ని కొన్ని ఆర్థికపరమైన విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ ఈఎంఐలు కట్టడం అనుకుందాం, కొంచెం లోన్స్ లాంటివి ఏవైనా ఉన్నాయి అనుకుందాం, వాటన్నిటినీ కూడా మీరు మెల్లమెల్లగా కట్టేందుకు ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి ఆరోగ్యం ఒకటి మీకు కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే కోర్టు కేసులు లాంటివి ఎక్కడా కూడా మీకు తెవలవు. దీంతో పాటు ఈఎంఐలు కడుతున్న వాటిని కొన్నిటి మీరు క్లోజ్ చేయటం కానీ, లేకపోతే చాలా వరకు ఆ ఈఎంఐలను క్లియర్ చేయటం కానీ మనం గమనించవచ్చు. కాబట్టి చాలా వరకు కూడా ఈ కుజుని వక్రగతి వలన కొంత అనుకూలంగా ఉంది అని చెప్పుకునేది మాత్రం మీనరాశి వారికి. వాడికి ఏలినాటి శని నడుస్తున్నా మీనరాశి వారికి కుజుని వక్రగతి కొంత హెల్ప్ఫుల్గా ఉంది. సరే, ఇంకా తర్వాత విషయం ఏమిటి, వీళ్ళ ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అక్కడ మీనరాశిలోనే రాహు సంచారం నడుస్తుంది కనుక ఆరోగ్యం, కాళ్ళకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. తరచుగా దెబ్బలు తగలటం కానీ, లేకపోతే చిన్న చిన్నగా వాళ్ళకి ఏదైనా పాదాలకు సంబంధించిన ఇబ్బందులు రావటం కానీ ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. అందుకని ఈ విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అలాగే సీనియర్ సిటిజన్స్కి దగ్గరికి వచ్చేటప్పటికి సీనియర్ సిటిజన్స్ కూడా చాలా వరకు కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నారు. అందుకని ఏంటంటే వీళ్ళు హ్యాపీగా ఉంటారు. అలాగే వీళ్ళకి ప్రయాణాలు లాంటివి కనపడుతున్నాయి. అసలు ఈ రాశి వారందరికీ కూడా ప్రయాణాలు ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం అయ్యేందుకు అవకాశం ఉంది. అలాగే బంధుమిత్రుల్ని కలిసే అవకాశం ఉంది. ఖర్చులు కొంచెం అధికంగానే కనపడుతున్నాయి. అందుకని ఏంటంటే వీళ్ళు ఆనందంగానూ ఉంటారు. అలాగే మంచిగా నలుగురిని కలవటము కనపడుతోంది. వీటితో పాటుగా వాళ్ళకి చాలా వరకు పాజిటివ్గా ఉండబోతోంది అనమాట. అయితే ఈ సీనియర్ సిటిజన్స్ పరంగా కూడా వాళ్ళకి హెల్త్ పరంగా కూడా కొంత అనుకూలత ఉంది. అలాగే వాళ్ళకి ఆర్థికంగా కూడా చాలా పెద్ద ఇబ్బందులు అనేవి లేవు. వాళ్ళ పరంగా వాళ్ళు సుఖంగా ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఓవరాల్గా కనుక మనం చూసుకున్నామంటే మీనరాశి వారికి మాత్రం ఈ మాసం కొంత అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇష్టదేవతారాధన చేస్తూ శివారాధన చేస్తూ ఉండండి. శివారాధన చేస్తూ ఉండటం, అలాగే నవగ్రహాలకి సంబంధించి అభిషేకం చేయించుకోవటం, ఇది కూడా మీకు చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇలా చేయించుకుంటూ ఉండటం వలన ఎక్కడైనా ఒక గ్రహం కొంచెం మీకు ఇబ్బందికరంగా ఉన్నా మిగతా అన్ని గ్రహాల, అంటే ఏదైనా ఒక గ్రహం ఇబ్బందికరంగా ఉంటే మిగతా గ్రహాల సపోర్ట్ తోటి ఈ గ్రహం కూడా మీకు అనుకూలంగా అయ్యేందుకు నవగ్రహ ఆరాధన, నవగ్రహ పూజ, లేకపోతే నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం, ఇవన్నీ కూడా మీకు హెల్ప్ చేస్తాయి. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.